Daggubati family social మీడియాకి, కెమెరా ప్రపంచానికి చాలా దూరంగా ఉంటుంది. రానా హీరోగా ఎంట్రీ ఇచ్చినా నచ్చిన క్యారెక్టర్లు చేస్తూ హోస్ట్గా, నిర్మాతగా ఎక్కువ సక్సెస్ అందుకుంటున్నాడు. తమ్ముడు అభిరామ్ ఓ సినిమా చేసి ఆపేశాడు. rana daggubati తన ఫ్యామిలీని పరిచయం చేస్తూ చేసిన the rana daggubati show ఎపిసోడ్లో malavika అందరి అటెన్షన్ కొట్టేసింది. బావా బావా అని ఎంతో ముద్దుగా నాగ చైతన్యని పిలుస్తూ malavika చేసిన అల్లరి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఎవరి malavika పొట్లూరి? మూవీ మొగల్ దగ్గుబాటి రామానాయుడి పెద్ద కొడుకు సురేష్ బాబు తండ్రి వారసత్వాన్ని తీసుకుని నిర్మాతగా మారాడు. సురేష్కి ఇద్దరు కొడుకులు rana daggubati, అభిరామ్ దగ్గుబాటి, ఓ కూతురు malavika daggubati. సురేష్ వెంకటేష్ల చెల్లెలు లక్ష్మీ దగ్గుబాటి అక్కినేని నాగార్జునకి మొదటి భార్య. లక్ష్మీ నాగులకు పుట్టిన సంతానమే అక్కినేని naga chaitanya. అలా చైతు malavika దగ్గుబాటికి బావ అవుతాడు. The rana daggubati షోలో బావ చైతు చెల్లెలు మాళవికతో పాటు తన కజిన్స్ అందరినీ పట్టుకొచ్చేశాడు రానా. ఈ ఎపిసోడ్లో చైతుని బావా బావా అని పిలుస్తూ యూత్లో మంచి క్రేజ్ తెచ్చుకుంది malavika పొట్లూరి దగ్గుబాటి. అక్కినేని naga chaitanya, సమంత రూత్ ప్రభు పెళ్లిలో కూడా సందడి చేసిన malavika శ్యామ్కి మంచి ఫ్రెండ్గా మారింది. తాజాగా చైతు శోభిత పెళ్లిలోనూ malavika కనిపించింది. malavika పొట్లూరి దగ్గుబాటి రెండు వేల పన్నెండులో పొట్లూరి భరత్రాముని పెళ్లాడింది. వీరికి ఓ పాప కూడా ఉంది. naga chaitanya సమంత రిసెప్షన్లో malavika పాప స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. The rana daggubati షోకి రానా భార్య మోహికాతో పాటు సుమంత్ కూడా పాల్గొన్నాడు. చైతు మరదలు మాళవికని గ్యాంగ్ లీడర్ ఆఫ్ daggubati అంటూ ఆట పట్టించాడు. దగ్గుబాటి వారింట్లో ఏం చేయాలన్నా malavika నిర్ణయం మీదే డిసైడ్ అవుతుందంటూ చైతన్య కమెంట్ చేశాడు. మాళవికకి సోషల్ మీడియా అకౌంట్లో ఉన్న వాటిని పెద్దగా వాడటం లేదు.